Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. ఈరోజు the real talk with చాణక్యలో వచ్చిన గెస్ట్ ఎవరంటే, రీసెంట్గా ఒక్క సాంగ్ అయితే వైరల్ అయిపోతుందండి. ఆ సాంగ్ పేరు కూడా వైరల్, దాంతోపాటు వైరల్ కూడా అలాగే అవుతుంది. మరి జూనియర్ మూవీలో వైరల్ సాంగ్ కంపోజ్ చేసిన కొరియోగ్రాఫర్ ఎవరో తెలుసా? మరి రేవంత్ మాస్టర్. ముద్దుగా మనం రేవంత్ బ్రో రేవంత్ బ్రో అని పిలుస్తూ ఉంటాము. మరి ఇప్పుడైతే వచ్చేసాడు. ఆ స్టెప్కి గల కారణము అంటే శ్రీలీల గారిని అసలు కిరీటి గారి మీద ఇట్లా ఎక్కించి డిఫరెంట్గా చేపించాడు అనమాట. దాని వెనకాల ఉన్న రహస్యాలు ఏంటో మాట్లాడదాం. హాయ్ రేవంత్ బ్రో.
హాయ్ అన్న, how you?
నమస్తే, ఎలా ఉన్నారు?
సూపర్.
మొత్తానికైతే అద్దరిపోయే స్టెప్స్ ఇచ్చావప్ప.
Thank you అన్న, thank you so much.
నాకు వైరల్ సాంగ్ రెస్పాన్స్ కానీ అండ్ రిలీజ్ అయిన తర్వాత ప్రేక్షకులు రిసీవ్ చేసుకుంటున్నది కానీ చూసిన తర్వాత ఎలా అనిపిస్తుంది నీకు?
చాలా హ్యాపీ అన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రేక్షకులందరికీ చాలా చాలా thanks. Because చాలామంది రీల్స్ చేస్తున్నారు, చాలామంది ఎంకరేజ్ చేశారు అండ్ అందరి దగ్గర నుండి చాలా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. అండ్ వెరీ థ్యాంక్ఫుల్, జూనియర్ అనే ఒక సినిమాలో అంత పెద్ద సాంగ్కి నేను కొరియోగ్రఫీ చేసే అవకాశం వచ్చింది. And mainly music director DSP sir, చాలా అంటే నా చిన్నప్పటి నుండి ఆయన సాంగ్స్కే డ్యాన్స్ చేస్తూ వచ్చా. అండ్ డిఓపి గారు వచ్చేసి సెంధిల్ సార్, రాధాకృష్ణ సార్, చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ ఉండి మమ్మల్ని చిన్నపిల్లల్ని అయినా కానీ చాలా ఎంకరేజ్ చేశారు. అండ్ మీరు అడిగినట్టు ఆ స్టెప్స్ అన్నీ చేయడానికి కారణం వాళ్ళిద్దరూ ప్రాణం పెట్టి చేశారు. లీలా మ్యామ్ కానీ కిరీటి సార్ కానీ, they have work a lot. అంటే ఒక దాని బ్యాక్గ్రౌండ్లో ఒక 6 మంత్స్ అంతా వర్క్ చేశారు.
ఇది
నేను వర్క్ చేశాను 6 మంత్స్ అంతా సాంగ్ మీద.
ఓకే, ఇది ఆ సాంగ్ కోసం 6 months work చేశారా?
Yeah. And Kireeti sir 2 months rehearsal చేశారు. లీలా మ్యామ్ లిటరలీ తను మెడిసిన్ ఫైనల్ ఇయర్ ఎగ్జామ్ జరిగేటప్పుడు ఎగ్జామ్స్ రాస్తూ వచ్చి రిహార్సల్ చేశారు. So all because of their hard work and అందరం కలిస్తే ఒక మంచి సాంగ్ వచ్చింది. అండ్ ప్రేక్షకులు చాలా మంచిగా ఆదరిస్తున్నందుకు సో థ్యాంక్ఫుల్.
కానీ అంటే మీరేం ఫీల్ అవ్వనంటే ఒక మాట చెప్తా.
లేదు లేదు.
ఏంటంటే స్టార్టింగ్ ఆ సాంగ్స్ ఆ స్టెప్ అన్నీ చూసేటప్పటికి శేఖర్ మాస్టర్ కొరియోగ్రాఫ్ చేశారులే అని అనుకున్నాం.
యా.
ఎందుకంటే ఆ కైండ్ ఆఫ్ గ్రేస్ కానీ ఆ కైండ్ ఆఫ్ the మనకు పరిచయం అయ్యేలా చేసింది శేఖర్ మాస్టర్. అట్లా చేసేటప్పటికి కాదు ఇట్లా రేవంత్ రే అని చెప్పేసి అనిపించింది.
లేదన్న, అంటే నేను లాస్ట్ 5 years sir దగ్గర అసిస్టెంట్గా డాన్సర్గా వర్క్ చేశాను అనమాట. సో నాకు మేబీ ఎలా వద్దనుకున్నా కానీ కొంచెం ఆ ఫ్లేవర్ గురుగారిది నేర్చుకునింది బాడీలో అది ఖచ్చితంగా ఉండిద్ది, అది ఫ్లేవర్ కనిపిస్తుంది. బట్ ప్రతి ఒక్క single frame and single step అందరూ ఎంజాయ్ చేస్తారు. జస్ట్ 10% చూసారు సాంగ్. సో మిగతా చాలా 100% టన్నులు కొద్దీ లోడ్ చేసి పెట్టించాం, జస్ట్ షూట్ చేయాలంతే.
ఓకే.
సో జూలై 18th అందరూ అంటే అండ్ ఇదే మూవీలో నేను టైటిల్ సాంగ్ కూడా చేశాను.
2 సాంగ్స్ చేసే అవకాశం దొరికింది నాకు.
ఓకే.
సో అది చాలా బాగుండేది. డిఎస్పి గారు ఒక టైటిల్ సాంగ్ జూనియర్ నేమ్ మీద, జూనియర్ టైటిల్ మీద ఒక సాంగ్ వేశారు. అది complete dance number, it's hero oriented song కంప్లీట్గా.
ఓకే. ఏంటంటే మీరు ఎట్లా చేశారంటే ఈ జూనియర్ సాంగ్స్ విషయంలో హ్యాపీగా మా ముందు ఒక బిర్యానీ ప్యాకెట్ వైరల్ లాంటిది పెట్టేసి తర్వాత పప్పు అన్నము, సాంబార్ అన్నము, పెరుగన్నం పెట్టేస్తే అవి ఎక్కడ కనిపిస్తాయి సార్? బిర్యానీనే కనిపిస్తుంది.
యా సార్, లేదు సార్, ఇది నెక్స్ట్ వచ్చే సాంగ్ దీన్ని మించి ఉండిద్ది, వైరల్ వయ్యారిని మించి ఉండిద్ది.
ఓకే.
Because it's complete ఇప్పటిదాకా ఇండియన్ సినిమా చూడని ఒక డిఫరెంట్ ఫ్లేవర్ ట్రై చేసాం and different dance pattern try చేసాం. The world cinema will be proud ఆ సాంగ్ చూసిన తర్వాత.
okay. వావ్!
And of course viral vayyari చాలామంది హార్డ్ వర్క్ తోటి అండ్ లీలా మ్యామ్ గ్రేస్ తోటి, Kireeti sir sharpness and perfection తోటి అంత మంచి హిట్ అయింది. వరల్డ్ వైజ్గా ఎంతమంది సెలబ్రేట్ చేసుకుంటున్నందుకు దేవుడికి, టెక్నీషియన్స్ అందరికీ చాలా చాలా పెద్ద thanks.
ప్రతి ఒక్క కొరియోగ్రాఫర్‌కి ఒక సాంగ్ అనేది కూడా కంప్లీట్‌గా లైఫ్ చేంజింగ్ అనేది కూడా ఉంటుంది. ఇన్‌ఫాక్ట్ ముందు మీరు సాంగ్స్ చేసినా కానీ ఈ ఒక్క సాంగ్‌తో కంప్లీట్ అంటే లైఫ్ మారిపోయింది అనుకోవచ్చా?
Yeah, of course అన్న. It's given me everything. నాకంటే నేను సొసైటీలో నేను ఒక కొరియోగ్రాఫర్ననే ఒక వ్యక్తి తెలుగు నుంచి ఇంత యంగ్ టాలెంట్ ఉందని జనాల అందరూ రెండు రాష్ట్రాలు సెలబ్రేట్ చేసుకోవటం. And it's a straight Kannada film and నాకు కన్నడ చాలా బాగా వచ్చు. కన్నడలో కూడా తెలుగు కన్నడలో చాలా కేర్ తీసుకొని ఏ ఒక్క చిన్న లిరిక్ కూడా మిస్టేక్ అవ్వకుండా మీనింగ్ఫుల్గా అంత జాగ్రత్తగా కొరియోగ్రఫీ చేసిన సాంగ్ అది వైరల్ వయ్యారి. అండ్ అంత పెద్ద బిగ్ ప్రాజెక్ట్లో నాకు ఒక కొరియోగ్రఫీ చేసే అవకాశం వచ్చి నేను ఒక క్యారెక్టర్ రోల్ ప్లే చేయటం నాకు చాలా happy. And I can't expect more, దీనికంటే ఎక్కువ నేను ఎక్స్పెక్ట్ చేయలేను. And I'm very happy with it.
తెలుగులోనే అనుకుంటే కన్నడలో కూడా దుమ్ము దులిపేస్తున్నారు. రీల్స్ కూడా బాగా చేస్తూ ఉన్నారు.
అవును, చాలామంది అన్న, చాలామంది. అంటే నేను బేసికల్గా సోషల్ మీడియా వాడే వాళ్ళు చేస్తున్నారు, I'm okay.
హ్మ్.
అంటే వాళ్ళకి రెగ్యులర్గా అలవాటు ఉండిద్ది.
హ్మ్.
ఎక్కడో ఊర్లో ఉండి దుమ్ముళ్ళల్లో చిన్న చిన్న పిల్లలు వాళ్ళందరూ నా దగ్గర వరకు ఎంతవరకు అయితే అప్రోచ్ అయిందో అందరికీ నేను రిప్లేస్ ఇస్తున్నాను అండ్ అందరితోటి కాంటాక్ట్ అవ్వడానికి ట్రై చేస్తున్నాను.
హ్మ్.
చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది.
హ్మ్.
లేచిన వెంటనే నాదే సాంగ్ ఇంత బాగా వైరల్ అవుతుంది, నేను కొరియో చేసింది. Yeah, I'm happy, thank you.
Release చేసినప్పుడు ఎంత రెస్పాన్స్ వస్తుందని కానీ ఇట్లా అనుకున్నావా అసలు?
యా, డిసైడెడ్ అన్న.
ఓకే.
ఫస్ట్ నేను ఎప్పుడైతే బేసికల్గా సాంగ్ నాకు ఒక చిన్న ఒక 25 సెకండ్స్ ఇచ్చారనమాట ఫస్ట్ పిలిచి, రాజా సార్ పిలిచి.
హ్మ్. హ్మ్.
సో అది జరిగిన తర్వాత నేను సార్తో, కిరీటి సార్తో ఇంటరాక్ట్ అయిన తర్వాత మేము ఎప్పుడైతే సాంగ్ విన్నామో మేము నెక్స్ట్ లెవెల్లో వైబ్ అయ్యాం.
హ్మ్.
Because viral vayyari song it's based on social media.
Yeah!
ప్రాపర్గా ఇప్పుడు సొసైటీలో ఏది జరుగుతుందో సోషల్ మీడియాలో నువ్వు ఎందుకు వైరల్ అయ్యావు అంటే అమ్మాయి చెప్తున్నట్టు Complete special song.
yeah!
Basically అంత పెద్ద సాంగ్స్ లీలా మ్యామ్ చేస్తుంది అండ్ హీరో నేను 100% పెట్టేస్తాం సార్. మా బాస్ అంటే సేమ్ జూనియర్ ఎన్టీఆర్ సార్ చాలా పెద్ద ఫ్యాన్ కిరీటి సార్.
ఓకే.
సో మా బాస్ లాగా డ్యాన్స్ కొంచెం 1% మ్యాచ్ చేసినా చాలు అంటారు. నాకు ఎన్నోసార్లు అనిపించింది 100% మ్యాచ్ చేశారు సార్ మీరు, as it is junior NTR sir లాగానే డ్యాన్స్ చేస్తారని. సో I'm very happy, thankful. అంత మంచి కొరియో చేసే ఆపర్చునిటీ దొరికింది. సో సాంగ్ వచ్చిన రోజు నుండి నేను వరల్డ్ ఎప్పుడు ఈ సాంగ్ అయిపోద్దా అని ప్రతి క్షణం వెయిట్ చేసాం. షూట్ చేసిన తర్వాత కూడా బేబీని కడుపులో పెట్టుకొని ఆ ఎక్సైట్మెంట్తో ఎలా ఉంటారో అలా ఉన్నాం. And finally it's came out like మంచి రెస్పాండ్ వచ్చింది. చాలా హ్యాపీ అన్న, చాలా హ్యాపీ.
అంటే ప్రీ రిలీజ్ ఈవెంట్ టైంలో కూడా కర్ణాటకలో జరిగేటప్పుడు శివరాజ్ కుమార్ గారు ఆ స్టెప్ వేయించారు సార్. శివరాజ్ కుమార్ గారు ఆ స్టెప్ వేస్తూ ఉంటే అరే భలే ఉందనిపించింది.
శివరాజ్ కుమార్ నేను వీడియో రికార్డ్ చేసి పెట్టాను, నా స్టోరీలో పెట్టా. లిటరలీ నాకు కళ్ళమని నీళ్ళు తిరిగిపోయాయి. Because అంత పెద్ద యాక్టర్, నేను పునీత్ రాజ్ కుమార్ సార్తో కూడా నా have very good bonding. నేను సార్తో కూడా వర్క్ చేశాను.
అవునా?
యా, ప్రీవియస్గా నేను సార్తో జెమ్స్ అనే మూవీలో ఒక సాంగ్కి వర్క్ చేశాను, Assistant కొరియోగ్రాఫర్గా.
ఓకే. Okay okay.
ఆ టైంలో నాకు మంచి రెస్పాన్స్ సార్ నుంచి, నాకు సార్ షూస్ ఇంకా టీ షర్ట్ గిఫ్ట్ ఇవ్వటం, నాకు వాళ్ళ సార్తో నాకు మంచి రెస్పాండ్ ఉందండి, అంటే బాండింగ్ ఉంది.
Yeah.
ఈయన వచ్చి చూసి నాకు రెస్పాండ్ అయ్యి నా గురించి సాంగ్ గురించి చెప్పడం, హుక్ స్టెప్ చాలా బాగుంది అన్నారు శివరాజ్ కుమార్ సార్.
Yeah.
And అదే స్టెప్ స్టార్ స్టేజ్ మీద చేస్తుంటే అసలు నాకు నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ హ్యాపీనెస్.
<laughs>
అది నేను ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు నాకు. I feel very proud and అంతమందితో stage మీద షేర్ చేసుకో అంటే వాళ్ళ పక్కన నించునే అది అవకాశం కలిగినందుకు చాలా పెద్ద thanks అన్నా.
Okay. సూపర్. అండ్ ఈ సాంగ్ ఇవన్నీ ఓకే. అండ్ దీని తర్వాత ఆఫర్స్ ఏం సంగతి? ఖచ్చితంగా ఒకటి హిట్ అనేది మనం ఇచ్చాము అంటే ఆఫర్లు అనేది కూడా అలాగే ఉంటాయి.
వస్తుంటాయి, వస్తుంది, చేస్తున్నాను.
మరి ఎలాంటి
I'm doing good. ఇప్పుడు ఒక సింగిల్ కార్డ్గా, ఒక సింగిల్ అంటే సింగిల్ కార్డ్ నేనే ఒక మూవీ ఒప్పేసుకున్నాను రీసెంట్గా.
యా.
అది సెప్టెంబర్లో స్టార్ట్ అవుద్ది. అండ్ అలాగే ఒక 3-4 ప్రాజెక్ట్స్ ఉన్నాయి నాకు. నేను ఎవరైతే ఇంతకు ముందు వర్క్ యాజ్ అ కొరియోగ్రాఫర్గా, సైడ్ డాన్సర్గా ఉన్నప్పుడు వర్క్ చేసేవాడినో వాళ్ళందరినీ వెళ్ళి అప్రోచ్ అవుతున్నా. They are giving మంచి గుడ్ రెస్పాన్స్ ఇస్తున్నారు, నాకు చాలా మంచి కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు.
Okay.
Very soon I have 3-4 projects. So I can't reveal, నేను ఏం చెప్పలేను. బట్ ఉన్నాయి మంచి మంచి. నేను కొంతమంది హీరోలతో ఎవరితో అయితే నాకు మంచి బాండింగ్ ఉందో వాళ్ళందరినీ వెళ్ళి కలిశాను. మంచి అప్రోచ్ అంటే అప్రిషియేషన్ చేశారు వాళ్ళు.
ఎన్ని సంవత్సరాల కష్టం బ్రో ఇది?
చాలా అన్న, 2011లో వచ్చాను.
ఓకే.
అండ్ ఒక 5-6 ఇయర్స్గా ఫిలిమ్స్లో డాన్సర్గా అండ్ మాస్టర్గా 2 ఇయర్స్ నుంచి. And this is my first film. నేను ఇంత పెద్ద సాంగ్ నా ఫస్ట్ సాంగ్ అవ్వటం బేసికల్గా దీనికి.
ఇది అసలు కొరియోగ్రాఫర్గా ఫస్ట్ ఫిల్మా?
Yeah, టైటిల్ సాంగ్ నేను ఫస్ట్ షూట్ చేశాను. బట్ రిలీజ్ అయ్యి వచ్చిన song it's viral vayyari.
yeah yeah.
So ఇంత పెద్ద సాంగ్ వచ్చి అందరు viral master viral vayyari song మీరు చేశారా అని అడగటం, I'm very thankful.
ఇంక నుంచి రేవంత్ అని పిలవాల్సిన అవసరం లేదు, వైరల్ మాస్టర్ అని పిలిచేస్తే అయిపోతుంది.
లేదు లేదన్న, all thanks to hero heroine.
లేదు లేదు బ్రో, that grace కానీ అది కానీ మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తున్న విధానం కానీ చాలా బాగుంది.
Yeah,
ఆ హుక్ స్టెప్ మెయిన్గా that's thing.
అందరిది అదే ఉండే. అంటే మా కాన్సన్ట్రేషన్ కూడా సాంగ్లో బేసిక్గా చాలా స్లోగా ఉండిందంటే అది ఒకటే స్టెప్, సాంగ్ అంతా పరిగెడుతుంది. ఆ ఓన్లీ ఆ హుక్ స్టెప్ ఒక్కటి కూడా ఆ డైరెక్టర్ గారు, హీరో సార్, ఇంకా డిఎస్పీ సార్ అందరు కూర్చొని దీన్ని బేసికల్గా ఇది వరల్డ్ అంతా ఎంజాయ్ చేసేలా ఉండాలి, ఇద్దరి కాంబినేషన్లో చాలా బాగుండాలి, ఎవరైనా చేయగలిగేలా ఉండాలని కేర్ తీసుకొని చేసింది. అలా అని చెప్పి తగ్గకూడదు.
ఎందులో తగ్గకూడదు, గ్రేస్లో కానీ మూమెంట్ వేస్కి కానీ ఎందులో తగ్గకూడదు అని ప్రీ ప్లానెడ్గా చేసుకొని చేసింది. And world is celebrating.
స్పెషల్గా పర్టికులర్ ఒక మూవ్ గురించి మనం మాట్లాడుకోవాలి బ్రో. ఏంటంటే హీరోయిన్ని ఇక్కడ కూర్చోబెట్టుకొని చేసేది మనం చూస్తాం.
ఇక్కడ కూర్చో. ఆ!
పుష్పలో మన సమంత గారు, అల్లు అర్జున్ గారు చేసేది కానీ, తర్వాత నెక్స్ట్ దానిలో అన్నీ మనం చూసాం.
ఆహ్, అవునవును. అవును.
కాకపోతే ఒక హీరోయిన్ ఇక్కడ ఎక్కేసి ఆ బ్యాలెన్స్ పట్టుకొని అక్కడ ఇద్దరు కలిసి స్టెప్ వేయడం అనేది కూడా
అవును. అది చిన్న స్మాల్ బీజిఎమ్స్ ఒక 4 వస్తాయి అన్న అలాంటివి. ఒకదానికేమో టెన్ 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 అదొకటి చేసాం. ఇంకొక దానికి ఇది చేసాం. There are many, ఇంకొక 2 ఉన్నాయి అలాంటివి. ప్రతి ఒక్క సింగిల్ స్టెప్ కూడా చాలా బాగుండిద్ది అన్న. Because దాని వెనకాల థాట్ ప్రాసెస్ ఏంటంటే ఏ ఒక్క బీట్ని వదలకూడదు, ఏ ఒక్క ఎంత ఉన్నా కానీ ఈజీగా ఉండాలి చాలా చేయడానికి. నేను ఎన్నోసార్లు ఒక 5th to 8th take అనుకుంటా అది మేము ఓకే చేసింది. దాని బిఫోర్ చాలా చాలాసార్లు ట్రై చేస్తున్నప్పుడు మిస్ అయింది. నేను ఇన్నిటి మధ్యలో వెళ్ళి ప్రతిసారి లీలా మ్యామ్ దగ్గరికి వెళ్ళి మ్యామ్ నవ్వాలి, మ్యామ్ స్మైల్ ఇవ్వాలి. ఆ అమ్మాయి మ్యామ్ పైన ఉన్నారు, సో పైకి వెళ్ళి వచ్చి మళ్ళీ స్మైల్ ఇచ్చి ఒక మూమెంట్ చేయాలన్నమాట. సో that's become very వాళ్ళ టాలెంట్ అని చెప్పొచ్చు. అమ్మాయి మ్యామ్ బ్యాలెన్స్ చేసిన విధానం, ఆయన హోల్డ్ చేసిన విధానం.
కానీ ఏంటంటే ఒక పక్క అంత వెయిట్ అనేది ఇక్కడ పడినప్పుడు కింద కిరీటి గారికి ఆ ఎక్స్ప్రెషన్ మిస్ అవ్వకూడదు.
అవును.
పైన బ్యాలెన్స్ ఆపుకుంటూ ఉండడం అనేది sri leela గారి ఫేస్లో కూడా ఎక్స్ప్రెషన్ మిస్ అవ్వకూడదు.
ఈయన హాయ్. అవును. అవునవునవును. అవును.
ఆ రెండు భలే మ్యాచ్ చేసేవారు. ఇది 8th take అది?
8th or 6th or 8th take, 5 to 6 8th టేక్లో అయిపోయింది.
అదే నాలాంటోడు అయితే అసలు చేయలేడు తెలుసా నాకు.
అయ్యో అన్న, అలా అంటే ప్రతి ఒక్క టేక్ అంతే, ఎవరం కాంప్రమైజ్ అయ్యేవాళ్ళం కాదు. If in case take అనేది అది బాగా రాలేదు because of dust అయి ఉండండి, lighting DOP Senthil sir is very particular, world's best DOP మాకున్నప్పుడు ఆయన చాలా పర్టిక్యులర్ ఉంటారు.
yes.
అండ్ కిరీటి సార్ అంతే, అందరూ చాలా అంటే చాలా ఒక మంచి ప్రాజెక్ట్ జనాలకు చూపించాలని అందరం ప్రతి క్షణం కష్టపడి చాలా ఒక 6 months 7 months background work చేసి అంత పెద్ద సాంగ్ బయటకు వచ్చింది. సో
అండ్ సో ఒకసారి కొంచెం ఫ్లాష్ బ్యాక్లోకి ఇలా వెళ్ళిపోదాం. 2011లో నీ జర్నీ మొదలైనా కానీ లాస్ట్ ఒక 5 years నుంచి మాత్రం కొంచెం గట్టిగా పరిగెడుతుంది అనుకుంటా.
యా, అవును, I'm doing good.
అంటే లైక్ ఢీ కానీ, నీతోనే డ్యాన్స్ అని చెప్పేసి ఇలాంటి ప్రోగ్రామ్స్లో కూడా మీరు ఒక కొరియోగ్రాఫర్గా చేసుకుంటూ ఎట్లా ఇంతకు ఈ అవకాశం ఎట్లా వచ్చింది?
Yeah yeah అవును. డీలో సైడ్ డాన్సర్గా చేస్తూ సైడ్ డాన్సర్గా చేసేటప్పుడే బాగా చేస్తున్నారా కంటెస్టెంట్గా చేయమన్నారు. అలానే ట్రై చేయడమే కంటెస్టెంట్ చేశాను. 9లో కంటెస్టెంట్గా చేశాను.
ఆహా!
Then 11కి నేనే వెళ్ళి అప్రోచ్ అయ్యా. అంటే మూవీస్ ఫిలిమ్స్లో కార్డ్ తీసుకొని డాన్సర్గా చేసేవాడిని.
హ్మ్.
So why don't we try for a choreography అని చెప్పేసి వెళ్ళి డైరెక్టర్ని అప్రోచ్ అయ్యాం. వెళ్ళి కలిసిన వెంటనే వాళ్ళు ఓకేరా నువ్వు మా ముందు పెరిగిన వాడివి, కొరియోగ్రాఫర్ అయితే బాగుండిద్ది అని అప్పుడు డైరెక్టర్స్ నాకు ఆపర్చునిటీ ఇచ్చారనమాట.
హ్మ్.
సో వాళ్ళు ఇచ్చిన తర్వాత అది ఏ సీజన్ స్టాప్ అవ్వలేదు, ఏ సీజన్ గెలవలేదు.
హ్మ్.
బట్ 15 వరకు నేను కంటిన్యూస్గా ఆ ఎక్స్పీరియన్స్ కూడా నాకు చాలా యూజ్ అయింది. Because ఆ థాట్ ప్రాసెస్ కానీ, అదంతా నేను ఫార్మేషన్స్ కానీ, డాన్సర్స్ గురించి కానీ, అండ్ I'm very thankful నాకు ఎడీ యూన్ మా తెలుగు స్టేట్స్ నుంచి అందరూ డాన్సర్స్ నాకు సపోర్ట్ చేశారు. There are 300 members in viral vayyari song dancers.
ఇది 300 మందా?
300 మంది డాన్సర్స్ బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేశారు. Every single dancer they put sweat ఇంకా బ్లడ్ పెట్టి చేశారనమాట.
కానీ మాకు చూపించింది కానీ చిన్న ట్రైలర్ అన్నట్టుంది బ్రో.
చాలా సార్, ఒక 10% అంతే చూసారు జస్ట్ లిరికల్ వీడియోలో.
ఓకే.
100% ఫెస్టివల్ జరగబోతుంది ఆ సాంగ్ థియేటర్లో.
ఓకే. ఓకే.
నేనే చాలా ఎక్సైటెడ్ ఉన్నా.
కానీ అంతమందిని మేనేజ్ చేయడము యాజ్ ఎ కొరియోగ్రాఫర్గా కత్తి మీద సామే కదా, అది కూడా ఫస్ట్ ప్రాజెక్ట్.
యా, కోర్స్ బిఫోర్ చేసాం సార్. అంటే సార్ దగ్గర, శేఖర్ మాస్టర్ గారి దగ్గర వర్క్ అసిస్టెంట్గా చేసేటప్పుడు మేము అలాంటి పెద్ద పెద్ద సాంగ్స్ 100 మెంబర్స్ అలా. బట్ I always feel నేను I can handle, like నాకు ఈజీగా నేను అందరినీ హ్యాండిల్ చేయగలుగుతా. I'm very particular and క్లారిటీగా ఉంటా. నాకు నేను సెట్కి వెళ్ళి ఏం తీయాలి, ఏం చేయాలి అనేది ప్రీ ప్లాన్ ప్రిపేర్డ్ అయ్యి నేను చాలా కాన్ఫిడెన్స్గా తీసేసుకొని వచ్చేస్తా అదే. So I'm very happy.
Okay. Okay. Nice. And అలాగే కొన్ని కొన్ని బిగ్ మూవీస్కి వర్క్ చేసేటప్పుడు స్టార్స్తో ఉండడం కానీ, వాళ్ళకు డాన్స్ నేర్పించేటప్పుడు కూడా పక్క నుండి చేయడం కానీ, మీ ఇన్స్టా చూస్తుంటే నాకు అర్థమైంది. అంటే మన భీష్మలో మన నితిన్ గారికి కానీ చాలామందికి అట్లా మీరు నేర్పిస్తూ ఇట్లా ఉన్న ఫొటోస్ కూడా చాలా బాగా అనిపించాయి.
Nitin sir, Nitin గారికి
ఓ.
అదే సార్, అంతా all thanks to Shekhar master. ఒక ఊరు నుంచి వచ్చి ఒక చిన్న పిల్లోడు ఆయనతో ఫోటో దిగితే చాలు అనుకునే ఒక వ్యక్తికి, not only మీ, చాలామంది డాన్సర్స్ వర్క్ చేశారు, చాలామంది assistant director, assistant choreographers work చేశారు. ఆపర్చునిటీ ఇవ్వటం అనేది చాలా, it's a very big thing. So ఇచ్చి డాన్సర్గా చేసేవాడిని అసిస్టెంట్గా పెట్టుకొని వర్క్ అంతా నేర్పించి, ఈరోజు మేము వెళ్ళి బయటకు వచ్చేసి మేము వర్క్ చేసుకుంటుంటే అసలు ఆయనే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
ఓకే.
సో ఇంకా అంతకు మించి నాకు అంతకంటే పెద్దది ఏం అవసరం లేదనిపిస్తుంది.
ఓకే.
సో ఇంత పెద్ద సాంగ్ చేయగలిగినా ఏది చేయగలిగినా ప్రీవియస్గా మేము నేర్చుకున్న మా అనుభవం అనేది ఇక్కడ పనిచేస్తుంది. సో
నైస్. అలాగే ఈ మూవీ ఎలా ఉండబోతుంది అంటారు? సో డాన్స్ నెంబర్ వైజ్ కానీ, మ్యూజిక్ నెంబర్ వైజ్ కానీ.
డాన్సుల్లో అయితే మేము వదలలేదు సార్, చంపేసి వదిలిపెట్టాం.
జూనియర్ చింపేశారా?
నేను yeah songs going to be crazy, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఫిలిం వచ్చేసి ఈ మధ్యకాలంలో చూడని ఫ్లేవర్ సార్. అంటే అంతా హిస్టారికల్ మూవీస్, ఫైట్స్ లేదా లవ్ స్టోరీ, లిప్ కిస్ జరగందే ఒకటి లేదు అనే ఒక ప్యాటర్న్లో ఒక బొమ్మరిల్లు లాంటి family story. It's a complete emotional family story. నాకు చాలా హోప్ ఉంది, చాలా మంచి సక్సెస్ వస్తుందని.
Okay.
So 18th July 18th junior movie. నేను చాలా చిన్న జూనియర్కి ఒక ఆపర్చునిటీ వచ్చింది. Kireeti sir first time as a హీరోగా ఇంట్రడ్యూస్ అవుతున్నారు. లీలా మ్యామ్ ఫస్ట్ ప్రాజెక్ట్, అంటే actually yeah, in Kannada.
In Kannada.
So Hopefully huge success to entire team.
Okay. And నీతోనే డాన్స్.
సార్.
సో ఆ సీజన్ మొత్తం చేశారు కదా నిఖిల్ గారు అండ్ కావ్య గారు.
అవును. నిఖిల్ అండ్ కావ్య.
సో వాళ్ళిద్దరితో ఎలా ఉండింది ఆ కాంబినేషన్? కానీ అంటే ఇప్పుడు పర్టికులర్గా సీరియల్స్లో యాక్టింగ్ చేసే వాళ్ళకు నేర్పించడం అనేది డిఫరెంట్గా ఉంటుంది.
అవును. అవును.
మూవీలో చేసే ఆర్టిస్ట్కి కానీ హీరోస్కి నేర్పించడం డిఫరెంట్గా ఉంటుంది.
ఆర్టిస్ట్‌కి నేర్పించడం.
ఆ ఎక్స్పీరియన్స్ ఎలా మేనేజ్ చేశారు?
అంటే నేనెప్పుడూ వాళ్ళతోటి ఒక కొరియోగ్రాఫర్ లాగా ఉండింది లేదు సార్. అంటే బేసిక్‌గా నన్ను ఒక చిన్న పిల్లోడిలాగా వాళ్ళు చూసుకున్నారు. నేను వాళ్ళతో పాటే ఉంటూ ఆల్మోస్ట్ అందరూ అంతే. కిరీటి సార్ కూడా లిటరల్లీ మేము వాళ్ళ ఇంటి గ్రౌండ్‌లో ప్రాక్టీస్ చేసే స్పేస్‌లో చిన్న పిల్లోడిలాగా ఆడుకునేవాళ్ళం. నైట్ 3:00 వరకు, 2:30 వరకు.
ఓ.
నాకు నిఖిల్ అన్న వాళ్ళతో చేసేవాళ్ళు అప్పుడు కూడా అంతే. నాకు కావ్య అక్కతో వెరీ గుడ్ బాండింగ్. ఏ ఒక్క సాంగ్ చేసినప్పుడు కూడా రియాలిటీ షోలో హార్డ్‌గా దీని గురించి కష్టపడిపోయి చేయాలి. ఇష్టంగా చేయాలి, మంచిగా చేయాలి, మంచి వర్క్ చేయాలి. మళ్ళీ మళ్ళీ రాదు ఈ ఆపర్చునిటీ అనే చేశాం. సో వాళ్ళతో నాకు చాలా మంచి బాండింగ్ ఉంది. నాకు వాళ్ళతో చేసిన ఎక్స్‌పీరియన్స్ నాకు చాలా యూజ్ అవుతది బయట. హ్యూమన్స్ మనుషులతోటి ఎలా ఉండాలి, రెస్పెక్ట్ చేసి ఎలా ఉండాలి. సో ఆర్టిస్టులు అనేవాళ్ళు మనం దగ్గర అయ్యేంత వరకు వాళ్ళు మనకు ఆర్టిస్టులు అంట ఇలా ఉంటారు, అలా ఉంటారు. దగ్గర అయిన తర్వాత they are very sweet. వాళ్ళు కూడా ఒక మంచి హ్యూమన్సే, వాళ్ళు ఒక మనుషులే, అందరినీ మనుషుల్లానే. ఇప్పుడు మీరు నాకు బిఫోర్ నాకు పరిచయం లేదేమో కానీ నేను మిమ్మల్ని చూసి మీ స్మైల్ చూసి మీతో మాట్లాడినప్పుడు I connected like okay.
That yeah
ఏదో నెక్స్ట్ టైం కలిసినప్పుడు కూడా అదే బాండింగ్ ఉండిద్ది మీకు నాకు.
yes
సో కలిసే వరకే ఎవరైనా స్టార్స్, అదంతా నార్మల్ మీట్ అయిన తర్వాత they are all normal people.
yeah.
So
కానీ అసలు కొరియోగ్రాఫర్గా ఈ స్టైలింగ్ అనేది కూడా ఇంపార్టెంటా?
yeah! Of course ఖచ్చితంగా.
మిమ్మల్ని చూస్తుంటే నాకు ఎర్లీ స్టేజెస్లో చిన్నప్పుడు మేము ధోనిని చూసినట్టు అనిపిస్తుంది.
అయ్యయ్యో! <laughs> Thanks.
ఎందుకంటే ఆయనది కూడా ఇంతే అనమాట.
Yeah! Yeah!
So పెంచుకోవడానికి the reason ఏంటి?
అంటే just I believe in God sir. So చాలా సో గాడ్‌కి అని చెప్పి అండ్ నాకు మోటివేషన్ are అవ్వని, స్ట్రెంగ్త్ అవ్వని everything was Dhoni sir from my childhood.
ఓకే ఓకే
నేను చాలా huge cricket fan.
Okay.
So Dhoni sir లాగా నాకు కూల్‌గా, పేషెన్సీగా చాలా పెద్ద వర్క్ చేయాలి అండ్ ఎవ్రీథింగ్ can handle. ఒక మనిషి నించొని ఇది జరుగుతది అని అంటే అది ఖచ్చితంగా దాన్ని నిజం చేసి చూపించడానికి one of the big inspiration. So నేను ఆయననే చాలా ఆదర్శంగా తీసుకొని నాకు చాలా ఆయన చెప్పే ప్రతి ఒక్క మాట వింటా, ప్రతి ఒక్క మ్యాచ్ ఆడతా. అంటే నేను క్రికెట్ అలా ఆడటానికి ట్రై చేస్తా. జస్ట్ నార్మల్ అంటే ఖాళీగా ఉన్నప్పుడు ఫ్రెండ్స్‌తో బయటికి వెళ్ళి ఆడటానికి. బట్ నాకు ధోని సార్ అనేది చిన్నప్పటి నుండి నేను హ్యూజ్ ఫ్యాన్. సో నాకు హెయిర్ స్టైల్ అనేది నాకు దేవుడు గాడ్ గిఫ్ట్ అలానే కొంచెం పెంచుకునే ఛాన్స్ వచ్చింది. సో.